రావాల్సిందిగా కోరుతున్నాం. MLC ట్రెజరర్గా వ్యవహరిస్తున్నటువంటి ట్రస్మా ట్రెజరర్ గౌరవనీయులు ఉపేంద్ర రెడ్డి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉపాధ్యాయుడు అండ్ టిఎన్జిఓస్ ఎన్జిఓస్ కూడా మన వైపుకే చూస్తూ ఉన్నారు కాబట్టి అందరినీ కూడా మరి సమైక్యం చేసుకొని ఇవాళ గెలిచినామని సంబూరం కాదు, ఇది బాధ్యత పెరిగినా కూడా అప్పుడే స్టార్ట్ చేసిండు. మరి చెప్తా ఉన్నా, ఇవాళ ఎక్కడ కూడా
విజ్ఞప్తి. నెక్స్ట్ చిల్పూర్.
ఉన్నాము. అందరికీ సన్మానమైన తదుపరి శ్రీ పింగిలి శ్రీపాల్ రెడ్డి సార్ గారు మీ అందరితో
సత్యనారాయణ సార్ ఎక్కడ ఉన్నా స్టేజ్ మీద కావాల్సిన మళ్ళీ సూరి సత్యనారాయణ.
ఎలా పెట్టుకుంటావా వీడియో? సార్ సార్ వన్ సెకండ్, ఇక్కడ చూడాలి సార్, ఇక్కడ చూడాలి.
పొందిన మహిళా టీచర్స్ అందరికీ గ్రూప్ ఫోటో ప్లీజ్. అమ్మా సీతారాం సార్, సీతారాం మేడం, మీరు ముందుకే. ఉమారాణి మేడం, నందులో ఉమారాణి మేడం, కొంచెం
కొంచెం బ్యాక్ జరగండి, కొంచెం బ్యాక్ జరగండి.
నెక్స్ట్ నెంగపల్లి.
మధు మధు.
Okay sir.
Khammam, Nalgonda, Warangal ఉపాధ్యాయ శాసన మండలి పిఆర్టీయు అభ్యర్థిగా ఈ ప్రాంతంలో ఉపాధ్యాయుల మన్ననలతో గెలుపొందిన పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు ఈరోజు జనగామ జిల్లా పిఆర్టీయు శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ ర్యాలీ మరియు విజయోత్సవ సభకు రావడం జరిగింది. దీంట్లో భాగంగా శ్రీపాల్ రెడ్డి గారి గెలుపుకు కృషి చేసిన ఉపాధ్యాయుని అధ్యాపక మిత్రులందరికీ కూడా పిఆర్టీయు రాష్ట్ర సంఘ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ, తప్పకుండా పిఆర్టీయు సంఘ పక్షాన ఇచ్చిన హామీలను రాబోయే ఆరు సంవత్సరాల లోపు నిలబెట్టుకుంటూ ప్రతి సమస్యకు శ్రీపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పిఆర్టీయు సంఘం పనిచేస్తుందని ఈ సందర్భంగా మీ ద్వారా ఉపాధ్యాయ అధ్యాపక మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం.
హలో, దయచేసి బచ్చన్నపేట మండలం నుంచి విచ్చేసినటువంటి మహిళా ఉపాధ్యాయురాలందరూ కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
తప్పకుండా ప్రతి సమస్యను మా సమస్యగా పనిచేస్తామని మీ.
బచ్చన్నపేట మండలం నుంచి విచ్చేసినటువంటి మహిళా అందరూ కూడా.
ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మరి ఉపాధ్యాయ శాసన మండలి సభ్యుడిగా నన్ను ఎన్నుకున్న ఉపాధ్యాయులను కలుసుకునే క్రమంలో ఈరోజు జనగామ జిల్లాకు రావడం, మరి ఇక్కడ ఉపాధ్యాయులందరినీ కూడా కలుసుకోవడం, ముఖ్యంగా ప్రైవేటు మరియు ప్రభుత్వ అనే తేడా లేకుండా నన్ను సపోర్ట్ చేసినటువంటి అందరూ మిత్రులను కూడా ఈరోజు కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి నా పైన ఏదైతే నమ్మకం ఉంచి నన్ను శాసన మండలికి పంపించడం జరిగిందో ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకునే విధంగా రాబోయే ఆరు మాసాల్లో తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో సిపిఎస్ విధానాన్ని రద్దుపరిచే విధంగా, మరి అలా ఎస్ఎస్ఏ ఉద్యోగులకు కూడా మరి మినిమం టైం స్కేల్ వర్తించే విధంగా ఉద్యోగ ఉపాధ్యాయ మరి పెన్షనర్లకు, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయ అధ్యాపకులందరికీ కూడా ఇవాళ ఆరోగ్య భరోసా ఇచ్చే విధంగా ఒక నగదు రహిత చికిత్స అందించే హెల్త్ కార్డును ఇవ్వడం, మరి ఏకీకృత సర్వీసు నిబంధనలు రూపొందించి ఉపాధ్యాయులకు మరి జూనియర్ లెక్చరర్లుగా, ఎంఈఓలుగా, డిపిఓలుగా పదోన్నతులు కల్పించడం, ఇవన్నీ కూడా మరి రాబోయే ఆరు నెలల కాలంలో పనిచేస్తూ మరి ఆ ఉత్తర్వులు ఇప్పిస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మరి త్వరితగతిన చెల్లించే విధంగా ముఖ్యమంత్రి గారిపై ఒత్తిడి తీసుకొచ్చి త్వరలోనే ఆ బిల్లుల చెల్లింపు జరిగే విధంగా పనిచేస్తా అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి తెలియజేస్తున్నా, ఏ రాజకీయ పార్టీలో కూడా చేరకుండా కేవలం ఉపాధ్యాయ గొంతు గొంతుగా మారి ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ శాసనమండలిలో మరి విద్యారంగ సమస్యల్ని పరిష్కరించడంలో ముందుంటా అని చెప్పి తెలియజేస్తూ thank you.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.